సాయంత్రం నేను వచ్చేటప్పటికి మీ ఇద్దరు అమ్మ నువ్వు రెడీ అయ్యి ఉండండి చక్కగా, ఓకేనా?
ఎక్కడికి నాన్న?
మనం సాయంత్రం 2026 సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం కాబట్టి మిమ్మల్ని దాంట్లోకి తీసుకెళ్తాను, ఓకేనా?
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి December 31 vlog అనమాట. ఆ రోజైతే నాకు అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఇక్కడ వినోద్ గారు వచ్చేసి మమ్మల్ని అందరినీ రెడీ అయ్యి ఉండమని చెప్తున్నారు అనమాట. మేము ఇంకా నిజంగానే బయటికి తీసుకెళ్తారేమో అనుకున్నాను, కానీ అందరం కలిసి 2026లోకి తీసుకెళ్తారని చెప్పి అన్నారనమాట. ఆ వీడియో కూడా నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరు ఉంటే చూడండి. ఇంకా ఆ రోజు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసాం బయటికి తీసుకెళ్తారేమో అని చెప్పేసి. ఇక్కడైతే నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం నాది అని చెప్పేసి అయితే లైనింగ్ బ్లౌజ్ కోసం షాప్కి వచ్చానండి. షాప్లో వాళ్ళ అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారంట. 5th class చదువుతున్నాడు బుడ్డోడు. తనే మాకు ఇది మ్యాచ్ అవుతుంది, ఇది మ్యాచ్ అవుతుంది, దారాలు కావాలి అన్నీ తనే చెప్పేశాడు అనమాట. అసలు చాలా షార్ప్గా ఉన్నాడు. ఏం చదువుతున్నావు అంటే 5th class అని చెప్పాడు. ఇక్కడ మాకు ఫాల్స్ కానీ అన్నీ ఇస్తున్నాడు అనమాట. తనే కరెక్ట్ మ్యాచింగ్స్ తెస్తున్నాడండి. అదేమంటే ఇంకా అలవాటు అయిపోయింది అమ్మతో పాటు చూసి చూసి మమ్మీ ఇట్లా చేస్తుంది కదా ఆంటీ అని చెప్తున్నాడు. ఇంకేం కావాలి అని చెప్పి అడిగాడు అనమాట. నాకైతే అసలు కావాల్సిన లైనింగ్ అయితే దొరకలేదు. ఫాల్ ఒకటి తీసేసుకొని అయితే నేను ఇంకా రిటర్న్ అయిపోయాను. ఇంకా వేరే వాళ్ళకి ఏమైనా కావాలేమో తీసుకోండి అని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట. బుడ్డోడు గట్టోడు చక్కగా బిజినెస్ చేస్తున్నాడు. చిన్నప్పటి నుంచే వాళ్ళకైతే అలవాటైంది. సో అందరికైతే బ్లౌజ్ స్టిచ్ చేశాక నా దగ్గరికి వచ్చేటప్పటికైతే బ్లౌజ్ డిలే అయిపోయింది. కట్ చేసి ఎనీహౌ ఇదిగోండి మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కట్ చేసేసి అయితే దీన్ని అంటించేసాను అనమాట. లైనింగ్ బ్లౌజ్ కదా త్వరగా అవదని చెప్పేసి ఇంకా అట్లా ఎట్లయితే 31st నైట్కి అయితే దీన్ని కంప్లీట్ చేసేసానండి. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ 31st మార్నింగే క్లిప్పింగ్స్ కొంచెం అటు ఇటు అయినాయి అనమాట. పగటి వేషాలు వచ్చారని చెప్పేసి నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇది భయంకరమైన మాట, శక్తి వేషం అనమాట లాస్ట్లో వేసేది. ఇంకా వాళ్ళు ఆ డప్పు సౌండ్లకి దాన్ని చూసి కుక్కలు కూడా పరిగెత్తేసేసినాయి అనమాట. ఇక్కడ మీకు జూమ్లో కనిపిస్తుంది చూడండి. మా చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా ఇయర్కి ఒకసారి అయితే వీళ్ళు వస్తూ ఉంటారు. కానీ అన్ని వేషాలు మేము బయట నుంచి చూస్తాం, కానీ శక్తి వేషం ఒకటే భయం అనమాట. నేను ఇంక ఇది ఇప్పుడు కూడా నేను ఇది ఇంట్లో నుంచే షూట్ చేశానండి. వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే మనం భయపెట్టినట్టు ఇట్లా బెదిరిస్తూ ఉంటారు. ఇదిగోండి తిరిగి అయితే వెళ్ళిపోతున్నారు. కుక్కలు కోళ్ళు అన్నీ భయపడిపోయినాయి అనమాట. అట్లా వేప మండలు పట్టుకొని. ఇదివరకు అయితే ఇంకా పెద్దగా హైట్గా ఉన్న వాళ్ళు వచ్చేవాళ్ళు. కొంచెం అంత భయం అనిపించట్లేదు, కానీ కొంత భయంగానే ఉంటుంది. సో ఎనీహౌ ఈ నైట్ అయిపోయింది. నైట్ అయిపోయినా సరే ఇంకా బద్ధకంగా ఉంది మందే కదా వద్దులే అని మళ్ళీ అయినా సరే తప్పదని చెప్పేసి ఎనీహో చివరికైతే జిగ్జాగ్ మిషన్ ఉంచుకొని కూడా శారీ ఫాల్ అయితే మామూలు మిషన్ మీద అయితే పీకో మిషన్ మీద అయితే వేసేసాను. బ్లౌజ్ స్టిచ్ చేసే దాంట్లో ఇట్లా చివరికి ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇట్లా స్క్వేర్ నెక్ పెట్టి సింపుల్గా కంప్లీట్ చేసా. యాక్చువల్గా నేనేమనుకున్నాను అంటే వాటికి వెనక థ్రెడ్స్ కానీ లేదు అంటే ఇట్లా థర్మాకోల్ బాల్స్తో చేస్తారు కదండి, అట్లా ఒక డిజైన్ కానీ పెట్టాలనుకున్నా. కానీ ఎందుకో బద్ధకం అనిపించేసి మామూలుగా ప్లెయిన్గా అయితే స్టిచ్ చేసేసుకున్నానండి. కానీ కట్టుకుంటే శారీ మాత్రం చాలా బాగుంది. ఫైనల్గా అయితే ఇంకా బ్లౌజ్ అయిపోయింది. ఇక్కడ వచ్చి ఆ రోజు 31st మనకి పండుగ, ఇల్లంతా క్లీన్ చేసుకున్నా కానీ మొక్కల దగ్గర కూడా క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి 31st మొక్కల దగ్గర కూడా మొత్తం ఊడ్చాం అనమాట. కనపడకుండానే చాలా అంటే చాలా డస్ట్ ఉంది. ఆకులు అవన్నీ కూడా తీసేసి మళ్ళీ వాటిని ఆ కుండీల్లోనే వేసేసాను. అయితే ఎట్లయినా ఈ న్యూ ఇయర్లో కొన్ని చేంజెస్ అయితే మొక్కల విషయంలో తీసుకురావాలి. దొండపాదుకు అర్జెంటుగా పందిరి వేయాలండి. పందిరి ఉంటేనే ఎక్కువ కాయలు కాస్తుందంట, అందరూ కూడా చెప్తున్నారు. అట్లాగే ఇప్పటికైతే కొన్ని విషయాలు అంటే కొన్ని మొక్కలు మనం సక్సెస్ అయ్యాం కదండి. డ్రాగన్ ఒకటి బాగా కాయించాము ఈ ఇయర్, అట్లాగే రేగికాయలు ఒకటి బాగున్నాయి, అంజీరు, అలా కొన్నిట్లో సక్సెస్ అయ్యాం కదా. ఇంకా ఇప్పుడు సక్సెస్ అవని వాటి మీద కేర్ తీసుకొని అవి ఎట్లా అయితే మనం ఇంక ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూడాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనకి కాస్మోస్ అయిపోయినాయి కదా, ఆ మొక్కలన్నింటిని పీకేసి పక్కన పెట్టేసాం అనమాట. ఆ పీకేస్ని ఈ వేస్ట్ అవన్నీ మనం పారేయకూడదండి. ఇట్లా డబ్బాలో వేసి ఉంచేస్తే అవే తర్వాత కంపోస్ట్ లాగా కూడా తయారవుతుంది కదా. అందుకని కొంచెం అయితే ఎండబెట్టాను అనమాట, మరీ పచ్చిగా ఉన్నప్పుడు ఎందుకులే అని చెప్పేసి అలా అన్ని తుక్కు అవన్నీ కూడా ఒక 2-3 బకెట్లోకి అయితే ఎత్తేసాను. ఇప్పుడైతే గార్డెన్ చూడటానికి కూడా చక్కగా నీట్గా ఉందన్నమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్ మన మొక్కల్లో ఉన్న హైలైట్ ఏంటి అంటే బంతి అండ్ చామంతి, ఈ రెండు అయితే బాగా హైలైట్గా ఉన్నాయి. ఎక్కడికక్కడ ఊడ్చేసి ఆ కుండీల్లో వేస్తాను. కొన్ని అయితే ఖాళీ బకెట్ ఒకటి ఉండిపోయిందనమాట, థర్మాకోల్ మన మినరల్ వాటర్ can, దాంట్లో కూడా చాలా డస్ట్ వచ్చింది. మొత్తం దాంట్లో వేసాను. డస్ట్ అంటే ఎండాకులు మట్టి అవే కదా. సో నీట్గా అయితే క్లీన్ చేసాను అనమాట. ఇంకా ఈ ఇయర్లో మనం ఏం సాధించాము, ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకేం ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి కదా అనుకుంటూ నేనైతే ఓడుస్తున్న క్లీన్ చేశానండి. మొక్కల విషయంలో అయితే కొన్నిట్లో సక్సెస్ అయ్యాను కదండి. నేను బాగా ఫెయిల్ అయ్యింది ఏంటంటే వాటర్ యాపిల్ ఒకటి పెట్టాను కానీ మొన్నే పోయింది. స్టార్ ఫ్రూట్ 2 సార్లు పెట్టాను, 2 సార్లు కూడా ఫెయిల్ అయ్యాను అనమాట. సో అట్లాంటి మొక్కల్లో ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎట్లా సాధించాలి అనేది అయితే నేర్చుకుని ఇయర్కి వాటిలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను. అట్లాగే సపోటా ఒకటి ఫెయిల్ అయ్యారనమాట ప్రజెంట్. సో ఇట్లా ఎత్తేసి అవి అట్లా ఎండబెట్టి ఉంచేసామనుకోండి, నెక్స్ట్ వేరే కుండీల్లో మనం వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ప్రజెంట్ నిమ్మ కూడా పర్లేదు, పోతా కాతా బాగానే ఉంది. అక్కడ వరకు అయితే పాస్ అయినట్టే అండి. మిగిలిన విషయాలు చూడాలి. ఈ క్యాబేజీ అవి కూడా బాగున్నాయి. అన్నిట్లోకి ఈసారి అయితే గులాబీలు, చామంతులు, బంతులు, కాస్మోస్లు బాగా పూసినాయి ఫ్లవర్స్లో. ఇంకా ఫ్లవర్స్లో ఏం ఫెయిల్ అయ్యారంటే కాశీరత్నం ఒకటి ఫెయిల్ అయ్యారనమాట. అట్లాంటివన్నీ కూడా నెక్స్ట్ మళ్ళీ స్లోగా వాటిని కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. మోర్ ఓవర్ మనకి ప్రాబ్లం ఏంటి అంటే పైకి వాటర్ తీసుకెళ్ళడం ఒకటి ప్రాబ్లము, అట్లాగే ఈ ఎండ ఒకటి ప్రాబ్లం అండి. ఆ రెండిటి నుంచి మనం బయటపడాలి. సో ఆ రెండు ప్రాబ్లమ్స్ నుంచి అదొకటి ఇయర్లో మనం పెట్టుకోవాల్సిన పెద్ద టార్గెట్ అనమాట. అట్లాగే ఇయర్ అయితే చాలా చాలా విషయాల్లో నేను చాలా నేర్చుకున్నాను అనమాట. ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, అట్లా ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, అట్లా చాలా విషయాలు అయితే నేను ఇయర్లో నేర్చుకున్నాను. అట్లాగే ఇయర్లో ఇంకా నేను అంటే 2025లో నేను పోయట్రీ విషయంలో కొంచెం డెవలప్ అయ్యాననే చెప్పుకోవాలి. నాకు కల ఒకటి నెరవేర్చుకున్నాను అనమాట 2025లో. అదేంటి అంటే పేపర్లో నా ఆర్టికల్ రావటం, దగ్గర దగ్గర 10 వరకు నేను కవితలు రాసిన ఆ 10 కూడా పేపర్లో రావడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే కొత్త నెక్స్ట్ ఇయర్లోకి ఇంకా కొన్ని అనుకున్నాను నేను, వాటిని ప్లాన్ చేసుకున్నాను, అవి కూడా సాధించాలని మీ అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఫైనల్గా అయితే నేను ఒక శారీ, నాకు ఇష్టమైన శారీ వేర్ చేశాను అనమాట. ఇది నాకు నా ఫ్రెండ్, హైదరాబాద్లో ఉన్న నా ఫ్రెండ్ అయితే గిఫ్ట్గా పంపించింది. ఆల్మోస్ట్ ఇది పంపించి కూడా నాకు 7-8 ఇయర్స్ వరకు అవుతుందన్నమాట. మళ్ళీ ఈరోజు ఎందుకో దాన్ని కట్టుకోవాలనిపించి కట్టుకున్నాను అనమాట. ఈ శారీ నాకు ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదండి, ఇదైతే December 31, 2025 vlog అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లాగే ఈ శారీ నాకు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో కలుసుకుందాము, ఓకేనా? Take care, bye bye.